ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గ ప్రజాప్రతినిధులతో భేటీ అయిన బీఆర్ఎస్ అధినేత KCR కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో మాజీ సీఎం KCR హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణలో ఏ ఒక్క పథకం సరిగ్గా అమలు కావడం లేదని చెప్పారు. కైలాసం ఆడితే పెద్ద పాము మింగినట్టుగా ఉంది ప్రజల పరిస్థితి అన్నారు. మళ్లీ కరెంట్ కోతలొచ్చాయి, మంచినీళ్లకు కరువు వచ్చింది, ప్రజలు ప్రశ్నిస్తే పోలీసులతో కేసులు పెట్టిస్తున్నారు అన్నారు. ఓట్ల కోసం కాంగ్రెస్ ముస్లింలను వాడుకుంది అని చెప్పారు. ఇక లాభం లేదు, ప్రత్యక్ష పోరాటమే శరణ్యమంటున్నారు KCR.
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
అయిపోయి ఉన్నాయి అన్ని పీకే మళ్ళీ మొదటికి వచ్చానా? కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయిపోయింది, అంతే కదా. ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఈ తెలంగాణ గ్యారంటీగా. మంచిగా సంసారం జరుగుతుంది, ఇద్దరు తొవ్వకొచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివవుతుంది, బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు, ఏదో వేసుకుంటారు. రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే. ఆయన పోయిన గంగ ఇప్పుడు వాడు ఇంతడో ఏడో బాగవుతుంది కదా, ఇచ్చినా కూడా మోసం, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండా ప్రేమ ఇచ్చేది ఇచ్చే ఉంటుందా? మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది, కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే. కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకుండా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలే. అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని, కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నారు. గౌరవంగా బతికిన రైతులు, ధీమా వచ్చినాడు. రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది? గుంట భూమి ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది, చిన్న రైతు కూడా సాయం జరిగింది. అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలు ఇవ్వడం కానీ, చేప పిల్లలు కానీ, అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం. మా తెలంగాణ కదా, మేము తెచ్చుకున్నాం కష్టపడి, మా వాళ్ళందరూ పైకి రావాలి.
Congress Congress government, Congress party మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు ఏమైనా చేసిండ్రా? ఇమాం మౌజాలకు ఏమైనా జీతం ఇచ్చిండ్రా? మన మధ్యగానే పరిచయం మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాము. ముస్లిం మైనార్టీ పిల్లలకు, మన గిరిజన పిల్లలకు, మన ఎస్సీ పిల్లలకు, మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం. అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి. ఇవాళ మనకన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే, చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదివించలేరు, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు, బీసీలకు, దళిత మన గిరిజనులకు, మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టింది. అద్భుతమైన చదువు చదువుకున్నారు. ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము, కడుపు నొచ్చుడు, బాధపడు, పురుగులు అన్నం పెట్టుడు, పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు. ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది చేసినాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంట్ కోతలు మోపైంది. ఎండాకాలానికి ఏం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా.